సింహరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సింహరాశి వారికి చూసినట్లయితే ఏకాదశ స్థానంలోకి గురువు వస్తాడు. గురువు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల సర్వశుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కానీ అన్నిటికన్నా ప్రమాదకరమైనది ఏంటి అంటే అష్టమ స్థానంలోనికి శని సంచారం అనేది ఉంటుంది. రాబోయే 2.5 సంవత్సరం కూడా అష్టమ శని ప్రభావం అనేది సింహరాశి వారికి ఉంటుంది. అష్టమ శని ప్రభావం వల్ల వీరికి ప్రమాదాలు జరిగేదానికి, యాక్సిడెంట్లు జరిగేదానికి, అనారోగ్య సమస్యలు పాడయ్యేదానికి అవకాశం ఉన్నది. అలాగే చూసుకుంటే రాహు సప్తమ స్థానంలోకి, కేతువుకి జన్మస్థానంలోకి వస్తున్నాడు. రాహుకేతువులు ఎప్పుడైతే ఆ స్థానాల్లోకి వచ్చారో భార్యాభర్తల సంబంధాల మధ్య కానివ్వండి, అలాగే ఫ్రెండ్షిప్ మధ్య కానివ్వండి, మిత్రుల మధ్య కానివ్వండి, కొద్దిగా ఘర్షణ వాతావరణాలు తలెత్తేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయనే చెప్పవచ్చును. అయితే దీంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంది అన్నప్పుడు ఉద్యోగస్తులకు కూడా అంతంత మాత్రంగానే ఉంది అని మనం చెప్పవచ్చును. ఉద్యోగస్తులకి శుభ ఫలితాలు కలిగేదానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మీ తెలివితేటలు ఉన్నప్పటికీ అవసరమైన సమయానికి పనిచేయవు. ఉన్నత అధికారులు ఏదో రకంగా మీకే ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి. ఆర్థిక పరంగా మేలైన ఫలితాలే ఉన్నాయి. ఎందుకంటే గురు భగవానుడు బాగున్నాడు కాబట్టి శాలరీలో ఎదుగుదలలు బాగానే ఉంటాయి. కానీ కొన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు తొందరపడి కంపెనీలు మారాలని కానివ్వండి, ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి మారాలని కానివ్వండి ప్రయత్నాలు చేయకండి. అలాగే నిరుద్యోగులైతే చాలా జాగ్రత్తగా, చాలా ఫోకస్డ్గా ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. ఇంటర్వ్యూ దగ్గరకు వచ్చేసరికి కొన్ని మీకు అనుకున్నది ఒకటి అయినది ఒకటిలాగా ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితులు తలెత్తకుండా కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండండి. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకు కూడా కొద్దిగా అయోమయ పరిస్థితులే ఉంటాయి. సింహరాశిలో ఉన్న వారికి వారు ఏదో మాట్లాడాలనుకొని ఏదో మాట్లాడి చివరికి ఒక ఘర్షణ వాతావరణం తలెత్తేదానికే ఆస్కారం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు కూడా కొద్దిగా ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటే చాలా మంచిది. కళాకారుల పరంగా మనం చూసినట్లయితే సింహరాశి వారికి కొత్త అవకాశాలు వచ్చినట్లే ఉంటాయి. ఏదో కొత్త అవకాశాలు వస్తున్నాయి అన్నట్లుగానే ఉంటూ ఉంటుంది. కానీ ఏ పని కూడా ముందుకు సాగదు. కాలయాపన జరుగుతూ ఉంటుంది. మొదటి అర్ధ భాగం అయితే కొద్దిగా ఆలస్యం అవుతూనే ఉంటూ ఉంటుంది. అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు కూడా కొద్దిగా స్లోగానే జరుగుతూ ఉంటుంది.
అలాగే ఈ సింహరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కూడా కొద్దిగా సఖ్యత వాతావరణం తక్కువగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఘర్షణ పడేదానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ భార్యాభర్తల మధ్య కొన్ని సఖ్యత తక్కువగా ఉంది అనుకున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించి వీరికి వివాహం చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు అందుకుంటారు. లేకపోతే కొన్ని దుష్పరిణామాలు సింహరాశి వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ యొక్క విద్యార్థులకు ఏ విధంగా ఉంది అంటే, విద్యార్థులకి ఏకాదశి స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి పరీక్షలకు బాగానే వెళ్తారు, అనుకున్నవి రాయగలుగుతారు. కానీ కొంత మర్చిపోవటం అనేది ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు అంత అనుకూలంగా లేడు కాబట్టి ఈ విధంగా కొద్దిగా విద్యార్థులు కూడా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే స్త్రీలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, స్త్రీలకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి స్త్రీలు కూడా కొద్దిగా జాగ్రత్తగా నెమ్మదిగా ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. అలాగే సింహరాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే 50% శుభ ఫలితము, 50% అశుభ ఫలితాలు అని మనం చెప్పవచ్చును. కాబట్టి మిశ్రమ ఫలితాలుగా వీరికి జీవితం సాగుతూ ఉంటుంది. ముఖ్యంగా దుర్గా అమ్మవారిని ఆరాధించడం అనేది వీరికి చాలా అవసరం. అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధించడం కూడా చాలా అవసరం. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసాను నిత్య పారాయణ చేస్తూ ఉండటం చాలా మంచిది. అలాగే రాత్రిపూట వీలైనంత వరకు డ్రైవింగ్ సీట్లో మీరు కూర్చొని ప్రయాణాలు చేయటం అనేది కొద్దిగా మీరు డ్రైవ్ చేస్తూ చేయటం అనేది కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. మిగిలిన అన్నీ కూడా చాలా వరకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. దైవారాధన చేసుకుంటూ యోగ సాధన చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. ఈ యొక్క రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్న, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని 10 మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, 10 మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.